హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తమకు కాలం చెల్లిన చెక్కులను పంపిణీ చేశారని పలువురు కళ్యాణలక్ష్మి లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. హుజురాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కమలాపూర్ మండలానికి చెందిన పలువురు లబ్ధిదారులకు గడువు ముగిసిన కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అందజేసిన స్థానిక శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి చెక్కులు అందుకున్న లబ్ధిదారులు బ్యాంకులకు వెళ్లి వాటిని ఖాతాలో జమ చేసే సమయంలో బ్యాంకు అధికారులు గుర్తించి ఆ చెక్కుల సమయం ముగిసిందని తెలపడంతో లబ్ధిదారులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. ఇక కాయకష్టం చేసుకుని ఆడపిల్ల పెళ్లి చేస్తే కళ్యాణలక్ష్మి వస్తుందని ఒక ఆశతో ఎదురుచూస్తుండగా ఇటువంటి కాలపరిమితి దాటిన చెక్కులిచ్చి మమ్మల్ని అధికారులు, ప్రజాప్రతినిధులు ఇలాంటి ఇబ్బందులకు గురి చేయడం మమ్మల్ని ఎంతగానో బాధించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ చెక్కులను మళ్లీ త్వరగా పునరుద్ధరించి మాకు అందజేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వేడుకున్నారు. ఇక అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమే నేడు లబ్ధిదారులను ఇబ్బందులకు గురి చేస్తుందని పలువురు చర్చించుకుంటున్నారు. స్థానిక ఎమ్మెల్యే కోర్టుకెళ్లి కళ్యాణలక్ష్మి చెక్కులు పంపిణీ చేసే ఆర్డర్ తీసుకొచ్చినందున మాలాంటి నిరుపేదలను ఇబ్బంది పెట్టడానికేనా అని ప్రశ్నిస్తున్నారు.
నా బిడ్డ పెళ్లి చేసి సంవత్సరం అవుతుంది. కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చింది. చెక్కు నిన్న హుజురాబాద్ పోయి పట్టుకొని వచ్చినాం. నిన్న బ్యాంకుకు పోతే ఈ చెక్కు డేట్ అయిపోయిందని అంటాను. దయచేసి రేవంత్ రెడ్డి గారు మాకు ఇది చెక్కు వచ్చేటట్టు చేయగలరు. బిడ్డలు నాకు నా చిన్న బిడ్డ సంవత్సరం కిందనే పెళ్లి చేసిన. ఆ పెళ్లి చేసినాక అప్పులతోటే అప్పులు ఆడిడ చేసుకొచ్చి అప్పు చేసి మేము వీటిలో కళ్యాణం చేయించినాం. ఈ కళ్యాణ లక్ష్మి వస్తుంది అని ఎంతో ఆశ కొద్ది ఉన్నాం. ఈ మా ఆశ మీద మొత్తం నిన్న బ్యాంకుకు పోతే ఈ చెక్కు డేట్ అయిపోయిందని అని అంటారు అక్కడ. ఈ తొందరగా చెక్కు వచ్చేటట్టు, ఈ డబ్బులు మాకు వచ్చేటట్టు చూడాలి రేవంత్ రెడ్డి గారికి. మేము ఇదే మా విన్నపాలు.